రెండు వేల ఇరవై ఐదు ఏసియా పవర్ ఇండెక్స్లో అమెరికా, చైనా తరువాత మూడవ స్థానం సంపాదించింది మన భారత్. ఆస్ట్రేలియాలోని లోవీ ఇన్స్టిట్యూట్ రూపొందించినటువంటి ఈ వార్షిక సూచి ఆసియా పసిఫిక్ ప్రాంతంలోని ఇరవై ఏడు దేశాల పవర్ను కొలుస్తుంది. నూట ముప్పై ఒకటి సూచీల ఆధారంగా ఎనిమిది ప్రధాన రంగాల్లో స్కోర్ ఇస్తారు. అవేంటంటే ఎకనామిక్ క్యాపబిలిటీ, ఆర్థిక బలం, మిలిటరీ క్యాపబిలిటీ, మిలిటరీ బలం, అలాగే రెసిలెన్స్, ఇబ్బందులు తట్టుకొని నిలబడేటటువంటి శక్తి, ఆ తర్వాత ఫ్యూచర్ రిసోర్సెస్, భవిష్యత్తు వనరులు, ఎకనామిక్ రిలేషన్షిప్స్, ఆర్థిక బంధాలు, డిఫెన్స్ నెట్వర్క్స్, అలాగే డిప్లొమాటిక్ ఇన్ఫ్లుయెన్స్, కల్చరల్ ఇన్ఫ్లుయెన్స్, ఇవన్నీ కూడా వాళ్ళు చూసి లెక్కిస్తారన్నమాట. ఏసియా పవర్ ఇండెక్స్ని లోవీ ఇన్స్టిట్యూట్ మొదటిగా రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి ఇది ప్రతి సంవత్సరం అప్డేట్ అవుతున్నటువంటి వార్షిక ఇండెక్స్గా కొనసాగుతోంది. ఈ ఇండెక్స్ మూడు తరహాల స్టేటస్ని చెబుతుంది. డెబ్బై పాయింట్స్ ఆపై దాటినటువంటి దేశాలను సూపర్ పవర్ దేశాలుగా, నలభై నుంచి డెబ్బై మధ్య పాయింట్స్ ఉన్నటువంటి దేశాలను మేజర్ పవర్ దేశాలుగా, పది నుంచి నలభై పాయింట్స్ ఉన్నటువంటి దేశాలను మిడిల్ పవర్ దేశాలుగా, పది కంటే తక్కువ పాయింట్స్ ఉన్నటువంటి దేశాలను మైనర్ పవర్ దేశాలుగా గుర్తిస్తుంది. సూపర్ పవర్ దేశాల్లో ఎనభై డెబ్బై మూడు పాయింట్స్తో అమెరికా, చైనా ఉండగా, మేజర్ పవర్ దేశాల్లో నలభై పాయింట్స్తో ఒక్క భారత్ మాత్రమే స్థానం సంపాదించింది. జపాన్, రష్యా, ఆస్ట్రేలియా, దక్షిణ Korea, Singapore, Indonesia, Malaysia, Thailand, Vietnam లాంటి దేశాలు మిడిల్ పవర్స్గా, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్, నేపాల్ వంటి దేశాలు మైనర్ పవర్స్గా వర్గీకరించబడ్డాయి. భారత ఆర్థిక వ్యవస్థ వేగముగా పెరగడమే కాకుండా ఆసియా అంతటా కూడా మన ప్రాధాన్యం, భారత ప్రాధాన్యం కొద్దిగా పెరిగింది అని ఈ నివేదిక ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మిలిటరీ క్యాపబిలిటీలో భారత స్థాయి నిలకడగా మెరుగైందని, ప్రత్యేకంగా recent combat experience, operation Sindoor వంటి చర్యల వల్ల నిపుణులు క్వాలిటేటివ్ అప్రైజల్ పెరిగిందని నివేదిక పేర్కొంది.